ఎటువంటి సంకేతాల ద్వారా మనకి నరదృష్టి ఉంది అని తెలుసుకోవచ్చు? నరదృష్టి నుండి బయటపడడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరిపై కూడా ఎంతో కొంత నరదృష్టి ఉంటుంది. కానీ విపరీతమైన నరదృష్టి ఉంది అంటే అటువంటి వ్యక్తులు ఆరోగ్యంగా, మానసికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. నరుల దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని మనకి ఎప్పటి నుంచో పండితులు చెబుతూ ఉన్నారు. అందుకనే మనకి నరదృష్టి తగిలింది అని ఎటువంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? నరదృష్టి తగలకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నరదృష్టి నుండి ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఎంత బాగా చేశావు అని మనల్ని పొగిడేవారు ఉంటారు. దానివల్ల మనకి మంచి దృష్టి కలుగుతుంది. అదే కొంతమంది ఈర్ష్య, అసూయతో మనం ఎంత మంచి పని చేసినా కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల మనకి చెడు దృష్టి అనేది మనపై పడుతుంది. నరదృష్టి తగిలిన వ్యక్తులు తరచూ తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. అలానే నీరసంగా, నిస్సత్తుగా, హుషారు లేకుండా ఉండడం, వాంతులు అవ్వడం, ఊరికా నిద్రిస్తూ ఉండడం, అటువంటి సంకేతాలు అన్నీ కూడా వారికి నరదృష్టి తగిలింది అని తెలియజేస్తాయి. ఈ నరదృష్టి ఎక్కువగా చిన్నపిల్లలపై కూడా పడుతుంది. అందుకే సాయంత్రం సమయంలో చిన్నపిల్లల్ని ఆరు బయట తిప్పకూడదు. చిన్నపిల్లలకు నరదృష్టి తగిలిన సమయంలో వారు ప్రతిసారి ఏడుస్తూ ఉంటారు, కడుపు నొప్పి బారిన పడతారు, రాత్రి సమయంలో సరిగా నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా ప్రతిరోజు వాళ్ళు స్నానం చేయడానికి ముందు ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసి ఆ తర్వాత స్నానం చేయించాలి. ఇలా చేయడం వలన వారిపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. కొంతమంది ఇళ్లపై కూడా నరదృష్టి తగులుతుంది. అటువంటి సమయంలో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎప్పుడూ కలహాలతో, గొడవలతో ఉంటారు. అలానే సంపాదించిన డబ్బు అంతా కూడా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండదు. మనశ్శాంతి లోపించడం, ఇంట్లో నివసించే వ్యక్తులు అర్ధరాత్రి ఒక్కసారిగా మెలకువ రావడం, అటువంటి సంకేతాలు అన్నీ కూడా మీ ఇంటికి నరదృష్టి ఉంది అని తెలియజేస్తాయి. మీ ఇంటికి నరదృష్టి, నరఘోష ఉన్న సమయంలో మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టదు. అందుకనే ముందు మీ ఇంటికున్న నరదృష్టిని పోగొట్టుకునే ప్రయత్నాలు చేయాలి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీయాలి. గుమ్మడికాయ పైన కలబంద, నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు వేలాడదీయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి నరదృష్టి, నరఘోష తగలకుండా ఆ గుమ్మడికాయ మిమ్మల్ని రక్షిస్తుంది. ఇలా గుమ్మడికాయ మన ఇంటి ముందు ఏర్పాటు చేసుకోవడం వల్ల మన ఇంటికి ఎవరైనా వ్యక్తులు వచ్చినప్పుడు ముందుగా వాళ్ళ చూపు గుమ్మడికాయ మీద పడుతుంది. అందువల్ల చెడు దృష్టి అంతా గుమ్మడికాయ మీదకు వెళ్ళిపోతుంది. మీరు కట్టిన గుమ్మడికాయ తొందరగా కుళ్ళిపోయింది అంటే మీ ఇంటిపై నరదృష్టి ఉంది అని అర్థం. మీ ఇంటికి తగలవలసిన దిష్టి అంతా కూడా గుమ్మడికాయ తీసుకొని కుళ్ళిపోతుంది అని అర్థం. అటువంటి గుమ్మడికాయను వెంటనే తీసివేసి మరలా కొత్త గుమ్మడికాయను మీ ఇంటి ముందు వేలాడదీయాలి. మీ ఇంట్లో కిటికీలకి, తలుపులకి బూజులు వేలాడకుండా, సాలెగూళ్ళు లేకుండా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఇంట్లో బూజులు వేలాడుతూ ఉంటే మీ ఆర్థిక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. వంటగదిలో ఆడవాళ్ళు స్టవ్ దగ్గర కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పాలు తరచూ పొంగిపోవడం, మాడిపోవడం అటువంటి సంకేతాలు అన్నీ కూడా మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని తెలియజేస్తాయి. నరదిష్టి తగిలింది అని భావించినప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కొబ్బరికాయను కానీ, ఉప్పు, మిరపకాయలు కానీ, కోడిగుడ్డును కానీ, నిమ్మకాయను కానీ మీ తలపై నుంచి 3 సార్లు తిప్పి బయటపడేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్న దిష్టి దోషం తొలగిపోతుంది. మీరు స్నానం చేసే నీటిలో వారానికి ఒక్కసారైనా రాళ్ళ ఉప్పును కానీ పసుపును కానీ కలిపి స్నానం చేయండి. ఇలా చేయడం వలన మీకున్నటువంటి నరదిష్టి అంతా తొలగిపోతుంది. రాళ్ళ ఉప్పుని చిన్న పొట్లాల్లో కట్టి మీ పర్సులో ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. దిష్టి తీసి పడేసినటువంటి నిమ్మకాయలను కానీ మిరపకాయలను కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తొక్కకండి. వాటిని అలా తొక్కినా దాటినా కూడా మీరు అనారోగ్యం పాలు అవ్వాల్సి వస్తుంది. అందుకని మీరు వెళ్ళే దారిలో జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.